ఎందుకు అల్లుడు అవన్నీ అవసరం ఇప్పుడు?
ఏమైందిలే అత్తమ్మ, పాపం ఒకటే ఒంటరిగా ఇంట్లో ఉంటుంది, బోర్ కొడుతుందని చెప్పి తీసుకున్నాను.
కాలక్షేపం టీవీ ఉంది కదా అల్లుడు, ఎందుకు ఫోన్ కొనేయాలా? దీనివల్ల ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో తెలుసు కదా అల్లుడు నీకు.
ఏమైందిలే అత్తమ్మ, సడన్గా ఏమైనా కావాలంటే మీకైనా నాకైనా ఫోన్ చేయడానికి ఫోన్ అవసరం కదా.
సరే అల్లుడు, నేను ఎన్నిసార్లు చెప్పినా నువ్వు అదే మాట మీద ఉన్నావు కదా, ఆ తర్వాత మనమే బాధపడాలి. సరే అయితే.
ఏంటిది ఇంకా రావట్లేదు, ఏం చేస్తుంది?
ఫోటో పెట్టే వరకు ఆగలేవా? ఆయన ఇంట్లోనే ఉన్నారు. సరే మళ్ళీ చేస్తా, బాయ్.
ఏ మోని, బయటికి వెళ్దాం అన్నావుగా, త్వరగా రా.
ఆ వస్తున్నా అండి. అవునా, సరే సరే అయితే ఆయన వచ్చే టైం అయింది. ఆయనకి ఏదో ఒక పని చెప్పి బయటికి పంపించాను, మళ్ళీ ఆయన వచ్చేస్తారు. అబ్బా, నీతో మాట్లాడాలనే ఆయనకి ఏదో ఒక పని చెప్పి బయటికి పంపించాను, ఇప్పుడు వచ్చేస్తారు ఆయన.
ఏంటో ఇది, ఏదో ఒక పని చెప్తూనే ఉండిద్ది. ఏ మోని,
అమ్మా ఆయన వచ్చేసారు, మళ్ళీ చేస్తాను, బాయ్.
ఎవరితోనే ఫోన్ మాట్లాడుతున్నావు?
అమ్మతో మాట్లాడుతున్నానండి.
అవునా, నిజం చెప్పు, నేను ఇప్పుడే మీ అమ్మతో ఫోన్ మాట్లాడాను, నేను ఇంటికి వచ్చానని చెప్పి.